హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నేను మీ సింధుశ్రీ. మా మేడం గారు ఇప్పుడైతే జూనియర్ కేజీ చదువుతున్నారండి. జూనియర్ కేజీ అంటే మన భాషలో అయితే ఎల్కేజీ అని చెప్పచ్చు. ఆమె ఇన్ని బుక్స్లో చదువుతుందంట, ఇన్ని బుక్స్లో రాస్తుందంట. మీరైతే ఎల్కేజీలో ఎన్ని బుక్స్లో రాశారు, ఎన్ని బుక్స్ చదివారు అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో తెలపండి. మా మేడం గారు అయితే ఇన్నిట్లో రాస్తారు, ఇన్నిట్లో చదువుతారంట. చూద్దాం ఎట్లా చదువుతుందో. ఇవన్నీ చదవడానికి రాయడానికి ముందు అవి బాగా బతుకుండాలి కదా, బతుకుండాలంటే కవర్లు వేయాలి. అందుకని చెప్పేసి నేను విజిబుల్ కవర్ తెప్పించాను. అండ్ లేబుల్స్ పైన స్టిక్కర్స్ అంటించడానికి కూడా తెప్పించాను. అవన్నీ నీట్గా కవర్స్ వేసేసి అండ్ అలాగే వాటికి నేను స్టిక్కర్స్ కూడా అంటించేసాను. స్టిక్కర్స్ అంటించేసేసి తన పేర్లు మొత్తం అంటే అమ్మాయి నేమ్, ఆ సెక్షన్ అన్నీ రాసేసి ఈ విధంగా అరేంజ్ చేసేసాను అనమాట. ఎందుకంటే కవర్స్ వేయకపోతే వీళ్ళు ఈజీగా చింపేసుకుంటారు పిల్లలు కదా, అందుకని చెప్పేసి నీట్గా వేసేసాను. అండ్ ఈ విజిబుల్ కవర్స్ ఎందుకంటే చూస్తూ ఉంటే జాయ్ఫుల్గా చదువుకుంటారని ఇలా వేసాను. ఆల్ సెట్ అండి. ఇప్పుడైతే మా మేడం గారి బుక్లన్నీ రెడీ, చదవడానికి రెడీ, అంటే యుద్ధానికి రెడీ అంటారు కదా, అలాగే యుద్ధానికి రెడీ. అవన్నీ నేను ఆమె బ్యాగ్లో, బ్యాక్ ప్యాక్లో పెట్టేశాను. కొత్త బ్యాగే తీసుకున్నా, అది కూడా ఆమెకు నచ్చిందే తీసుకున్నా. చక్కగా ఇది వేసుకొని మా మేడం గారు ఇంకా స్కూల్కి వెళ్ళిపోతారు. ఇక.